కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వీకే రాయపురంలో జగనన్న ఇళ్ల స్థలాల పట్టాలు మాత్రమే ఇచ్చారని, స్థలాన్ని చూపించలేదని కాకినాడ సామర్లకోట రహదారిపై గ్రామస్తులు బైఠాయించారు. దీంతో రహదారి కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసులు వచ్చినా ససేమిరా అని రెవెన్యూ అధికారులు హామీతో ధర్నాను విరమించారు.
మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి చెప్తున్నాడు. ఎవడో తహసీల్దారుడు.
వస్తారు, వస్తారు. మీ భూమి చూపించే వరకు, మీ భూమి చూపించే వరకు మీరు ఉండండి.
రమ్మనండి. మా భూమి చూపించినాక రమ్మనండి. భూమి చూపించినాకే అంతే. భూమి చూపించేస్తే వెళ్ళిపోతాం.
అడిగారండి. ఊరికి 8 కిలోమీటర్ల దూరంలో మీ లోతట్టు ప్రాంతంలో ఇచ్చారండి, ఇంకా 5 అడుగులు కప్పటించాలి అని చెప్పారండి. అంటే ఎంపీటీసీ ఇచ్చిన లెటర్ ప్రకారం పై
వచ్చేస్తున్నారు.
రావాలి, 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 రావాలి.